నిరసన దీక్షకి తమ సంఘీభావం తెలిపేందుకు వచ్చిన పట్టణ స్వర్ణకార సంఘం మరియు జగిత్యాల బులియన్ మర్చెంట్ సభ్యులందరికీ, బాధ్యులకు మా పాత్రికేయుల తరఫున నమస్సుమాంజలి, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. డిమాండ్ నెరవేర్చాలని కోరుతూ మా దీక్షా శిబిరానికి విచ్చేసిన స్వర్ణకార సంఘం అధ్యక్షులు గన్నేరువరం బుచ్చయ్య గారికి, అలాగే గౌరవాధ్యక్షులు నాగభూషణం గారికి, బులియన్ మర్చెంట్ ప్రధాన కార్యదర్శి చంద్రశేఖర్ గారికి, గంగాధర్ గారికి, కుమార్ గారికి, శ్యామ్ సుందర్ గారికి, అలాగే నర్సింగోజు భాస్కర్ గారికి. మా పాత్రికేయుల కష్టం వచ్చింది, వారి కష్టంలో మేము కూడా పాలు పంచుకుంటాం. వారికి మేము వెన్నుదన్నుగా నిలిచి వారి న్యాయమైన డిమాండ్ నెరవేర్చే వరకు మా సంఘీభావం ప్రకటిస్తాం, వారికి సహకారం అందిస్తామని చెప్పేసి మీ విలువైన సమయాన్ని వెచ్చించి మా దీక్ష శిబిరానికి విచ్చేసిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు, నమస్సుమాంజలి తెలియజేస్తూ వారిలో బాధ్యులు మా సభను, మా దీక్షను ఉద్దేశించి 2 నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
స్థలాల గురించి మా పట్టణ స్వర్ణకార సంఘం ఆధ్వర్యంలో ఈరోజు మద్దతు ఇవ్వడం జరిగింది. ఏదైనా జర్నలిస్టులు ఉంటేనే జగిత్యాల కానీ ఎక్కడైనా కానీ ఏమైనా కానీ అన్ని సమస్యలు ప్రతి ఒక్కరికి చేరవేసేవారు, ప్రతి ఒక్కరి గురించి ఆలోచించేవారు ఒక జర్నలిస్టులు మాత్రమే. జర్నలిస్టుల ఐక్యత వర్ధిల్లి జర్నలిస్టుల కోసం ఇళ్ల స్థలాలు కేటాయించాలని, అలాగే అందరూ మొత్తం మా స్వర్ణకార సంఘం ఆధ్వర్యంలో వీళ్ళ దీక్షకు పూర్తి మద్దతు కోరుతూ జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత,
ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. ఈరోజు నిరాహార దీక్ష చేస్తున్నటువంటి మన మీడియా మిత్రులందరికీ నా పాదాభివందనములు. ఈరోజు చేస్తున్నటువంటి ఇప్పటికి 12 రోజులు అవుతుంది.
ఏడో రోజు.
ఏడవ రోజు అవుతుంది.
ఎనిమిదో రోజు.
దీనికి మద్దతుగా మా కుల సంఘం, స్వర్ణకార సంఘం మరియు బులియన్ సంఘం వారు అందరం కలిసి వారికి మద్దతుగా వెన్నంటే ఎప్పుడు ఉంటామని మేము వాళ్ళకు హామీ ఇస్తున్నాము. వీళ్ళ కోరికలు గవర్నమెంట్ తప్పనిసరిగా ఆధీనంలో తీసుకొని వాళ్ళకు అమలు చేయాలని మా కోరిక ఉన్నది. అందరి మేరకు మేము మా సంఘం నుండి మేము మద్దతు తెలుపడానికి ముందుగా ఉన్నాము. ఇంతటితో.
నాలుగవ పిల్లర్గా చెప్పబడే అటువంటి వాళ్ళు జర్నలిస్టులు. మరి అట్లాంటి జర్నలిస్టులు ఎన్నో సమస్యలను ప్రభుత్వ దృష్టికి తీసుకుపోవడంలో ముందు వరుసలో ఉంటారు. మరి అట్లాంటి వాళ్ళే ఈ రోజున రోడ్డున పడి వాళ్ళు యాచించే స్థితికి చేరిండ్రు అంటే ఈ ప్రభుత్వం ఎంత నిర్లక్ష్య ధోరణితోటి వ్యవహరిస్తుందో మనకు తెలుస్తుంది. మరి ఇట్లాంటి నిర్లక్ష్య ధోరణిని వీడి వారు ప్రభుత్వం ముందుకొచ్చి వాళ్ళు కోరుకునేది పెద్దగా ఆ తీర్చలేనటువంటి సమస్యలే కాదు, కేవలం ఇళ్ల స్థలాలు మాత్రమే కోరుకుంటున్నారు. మరి అది కూడా ఇవ్వనప్పుడు ఈ ప్రభుత్వము ఏం చేస్తున్నట్టు వాళ్ళు మనం ప్రశ్నించవలసి ఉంటుంది. మా స్వర్ణకార సంఘం తరఫున తప్పకుండా వారికి నిరంతరము మద్దతు ప్రకటిస్తాము. ఇప్పుడే కాదు, తర్వాత మళ్ళీ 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 కూడా మేము వచ్చి ప్రకటించేటువంటి అవకాశం ఉన్నది. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం.
చేస్తున్న ఈ ఆందోళన ఈరోజు 7వ రోజు. ఆందోళన అంటే కూడా తప్పు, ఇది చాలా నిరాహార దీక్ష, శాంతియుతంగా చేస్తున్నటువంటి దీక్ష. ఈ దీక్షకు మద్దతుగా మేము స్వర్ణకార సంఘం తరఫున విచ్చేశాం. జర్నలిస్టులు ఏవైతే వాళ్ళు న్యాయమైన కోరికలు అడుగుతుర్రో వారికి కేవలం ఇళ్ల స్థలాలు మంజూరు చేయమని మాత్రమే అడుగుతుర్రు. వారికి వెంటనే ఇళ్ల స్థలాలు మంజూరు చేసి వాళ్ళు ఈ సమ్మెను విరమింపజేయాల్సిందిగా సర్కారు వెంటనే బాధ్యత తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. అలాగే మరొక విషయం, రవిగాంచని చోటు కవిగాంచినట్టు ఆ కవిగాంచని చోటు కూడా జర్నలిస్టు పోయి అంతటి సమస్యతో కూడి ఉన్న ప్రాంతాలకు వెళ్ళి కూడా వాళ్ళు వార్తలు సేకరించి అందరి దృష్టి ముందు పెడుతున్నారు. అలాంటి ఈ జర్నలిస్టులకు న్యాయం చేయాలని మా సహకార సంఘం తరఫున మేము గవర్నమెంట్ను కోరుతున్నాం. జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. ఇళ్ల స్థలాలను వెంటనే మంజూరు చేయాలి, ఇళ్ల స్థలాలను వెంటనే.
న్యాయమైన డిమాండ్, ఆ డిమాండ్ నెరవేర్చాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది.